ఈరోజు మనం తెలుసుకుంటున్న అంశం భారతీయ జనసంఘం ఆవిర్భావం, భారతీయ జనతా పార్టీ. చాలామంది మాట్లాడుతున్నారు ఆ వెనకాల నిలబడిన వాళ్ళు. అలా భారతీయ జనసంఘం, మన పార్టీ పేరు భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు దీన్ని ప్రారంభించినప్పుడు భారతీయ జనసంఘం. దేశంలో ఆనాడు అనేక రాజకీయ పక్షాలు ఉన్నాయి. భారతీయ జనసంఘాన్ని స్థాపించినప్పుడు అనేక రాజకీయ పక్షాలు ఉన్నాయి. అనేక రాజకీయ పక్షాలు అంటే Congress party, communist party, socialist party, స్వతంత్ర పార్టీ. ఇన్ని రాజకీయ పక్షాలు ఉండగా మరొక రాజకీయ పక్షం భారతదేశానికి అవసరం ఏంటి? మనం ఎందుకు ఇంకొక రాజకీయ పార్టీని పెట్టాలి? చాలా రాజకీయ పక్షాలు ఉన్నాయి, మన నేపథ్యం మనకు తెలుసు, కానీ మనం ఎందుకు రాజకీయ పార్టీని స్థాపించవలసి వచ్చింది? అన్ని రాజకీయ పక్షాలు కూడా డెమోక్రసీ, సోషలిజం ఇలాంటి అంశాలను ప్రస్తావిస్తాయి, ప్రజల సంక్షేమం అని.
సంస్థాగతంగా నిర్మాణం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం.
కానీ మనం ఏం చేయడానికి వచ్చాం?
క్రియాశీలక సభ్యత్వం మనం తీసుకున్న తర్వాత మనం క్షేత్రంలోకి వెళ్ళి పనిచేయడానికి వెళ్ళే ముందు అసలు భారతీయ జనతా పార్టీ పుట్టుక ఏంటి,
ఇన్ని రాజకీయ పక్షాలు ఉండగా అందరూ ప్రజాసేవ చేస్తున్నామని చెప్తున్న సందర్భంలో డెమోక్రసీ అనేది, ప్రజా సంక్షేమం అనేది, సోషలిజం అనేది అన్ని రాజకీయ పక్షాలు చెప్తున్నప్పుడు మరొక రాజకీయ పక్షాన్ని మనం ఏర్పాటు చేయడానికి చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఏమైనా ఉందా?
భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పురోగమనం చెందింది, వికసిత భారత్ సంకల్ప ముందు క్రియాశీలక సభ్యులమైనటువంటి మనమందరం కూడా తెలుసుకోవాలి.
దీన్ని మనం ఒకసారి మననం చేసుకోవాలి.
అప్పుడే కార్యకర్తల యొక్క నిర్మాణం బలంగా ఏర్పడుతుందని ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఇవన్నీ చెప్పనటువంటి ఒక అంశాన్ని ప్రత్యేకంగా ఈ దేశానికి అవసరం, రాజకీయ పార్టీ, అది దేశభక్తి, జాతీయవాదం.
మనందరికీ తెలుసు, భారతీయ జనసంఘ చాలా త్యాగాలు చేశారు దేశం పట్ల.
వాళ్ళందరూ ఈ అంశాన్ని ప్రస్తావించడం లేదు. ఈ దేశాన్ని అభిమానించాలి, ఈ దేశాన్ని ప్రేమించాలి, ఈ దేశం కోసం జీవించాలి, ఈ దేశం కోసం శ్వాసించాలి అనేటువంటి ఆలోచన ధారణ ఆ రాజకీయ పక్షాలు స్వీకరించలేదు.
ఆ రోజుల్లోనే.
మనం స్వీకరించాం కాబట్టి కాశ్మీర్ ఈ దేశంలో అంతర్భాగం అయినప్పుడు కూడా ఈ దేశానికి వేరే చట్టాలు ఉన్నాయని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఈ దేశానికి ఒకే ప్రధాని ఉండాలి, ఒకే చట్టం ఉండాలి అని మనం ఎందుకు ప్రస్తావించాం? మనకి ఈ దేశం ఎడల విశ్వాసం, ఈ దేశం ఎడల దేశభక్తి, జాతీయ భావం. మరి నెహ్రూ గారికి లేదా, కాంగ్రెస్ పార్టీకి లేదా అంటే లేదు. వాళ్ళకి ఏముంది? రెండు ప్రధానమంత్రులు ఉండాలి, రెండు రాజ్యాంగాలు ఉండాలి, ఇంకొక ప్రధానమంత్రి ఉన్నా పర్వాలేదు.
ఈ లక్ష్యాన్ని విస్మరిస్తూ, ఈ లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ మనం భారతీయ జనసంఘాన్ని ఏర్పాటు చేశాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి అంశం. భారతీయ జనసంఘం అనేది భారతదేశంలో కమ్యూనిస్టులు ఉండగా సోషలిస్ట్ పార్టీలో అద్భుతమైనటువంటి లీడర్స్ ఉన్నారు. తక్కువైనటువంటి నాయకులు ఎవరు లేరు. మధులిమాయే, మధు దండవతే, ఇంకా పెద్దలు చాలా మంది, వాళ్ళ పేర్లు ఇప్పుడు నేను ప్రస్తావించలేను, తక్కువ సమయం ఉంటుంది. హిస్టారికల్ నెసెసిటీ, జాతీయవాదం అనేది చాలా అద్భుతమైనటువంటి అంశం. చిన్నప్పుడు ఒక కథ చెప్పేవారు, అసలు జాతీయవాదం అంటే ఏంటి, దేశభక్తి అంటే ఏంటి. మనతో పాటు స్వతంత్రం వచ్చినటువంటి జపాన్ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఆ జపాన్ మనకంటే ముందే అభివృద్ధి చెందింది. జపాన్ అభివృద్ధికి అమెరికా భయపడే పరిస్థితి వచ్చింది. జపాన్లో లార్వా, జపాన్లో యుద్ధం, పూర్తిగా భూస్థాపితమైనటువంటి దేశం అమెరికాని గెలిపించేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే జపాన్లో వాళ్ళ దేశాన్ని అమితంగా ప్రేమించేటువంటి మనస్తత్వం జపాన్లో ఉంది. ఎలాంటి మనస్తత్వం అంటే జపాన్లో మన దేశం నుంచి ఒక రామకృష్ణ మిషన్ స్వామీజీ వెళ్ళారట జపాన్కి. వెళ్ళి ఆయనకి ఆవేళ ఉపవాసం, ఆయన ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు, ఉపవాసం కాబట్టి పళ్ళు కోసం వెతుకుతున్నారు. వాళ్ళ శిష్యులు ఎక్కడ పళ్ళు దొరకటం లేదు, ఈ జపాన్లో పళ్ళు దొరకవా అని అన్నారట స్వామీజీ. వెంటనే ఆ భోగి శుభ్రం చేసేటువంటి ఒక స్వీపరు స్టేషన్ రాగానే బయటికి పరిగెత్తుకు వెళ్ళి ఆయనకి పళ్ళు తీసుకొచ్చి స్వామీజీ చేతిలో పెడితే ఆ స్వామీజీ వీడికి డబ్బులు ఇవ్వండి అని వాళ్ళ శిష్యులతో చెప్తే, నాకు డబ్బులు వద్దండి, మీ దేశం వెళ్ళి మా దేశంలో పళ్ళు దొరకవని అక్కడ చెప్పండి స్వామీజీ అన్నారు. అలానే జపాన్లో ఒక బట్టల వర్తకుడు ఉంటారు. ఆ బట్టల వర్తకుడు భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన ఇంట్లో పని మనిషి జపాన్ ఆవిడ బయట నుంచి వచ్చి రోజు కూడా 5 గంటలకి బయట నుంచి తాళం తీసి లోపలికి వచ్చి పనిచేసి వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. ఆ రోజు ఆవిడ ఇంట్లో ఎంటర్ అయ్యేటప్పటికి 5 గంటలకు 6 గంటల సమయంలో ఆ ట్యాప్లో నీళ్లు పోతున్నాయట. ఆ పని మనిషి ఆ ఇంటి ఓనర్ లేపి ఈ ట్యాప్లో ఎందుకు నీళ్లు పోతున్నాయి అని అడిగితే, మా అబ్బాయి రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళి వచ్చి నేను మొహం కడుక్కోండి అది ఇడిచిపెట్టేశాడంటే ఆడ అబ్బాయిని లేపని ఆవిడ ఆడ అబ్బాయిని ఈ పని మనిషి చంప మీద ఒకటి చెల్లుని కొట్టి ముందు ట్యాప్ కట్టేయమంటుంది. రాత్రి నుంచి జపాన్ ఎకానమీని నువ్వు వేస్ట్ చేస్తున్నావు. కాబట్టి అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి దేశం, అలాంటి ఆలోచన దాన్ని మనం నిర్మాణం చేయాలి భారతదేశంలో అనేటువంటి ఆలోచనతోటే మనం అనేక కార్యక్రమాలను రూపకల్పన చేసింది భారతియ జనతా పార్టీ. హిస్టారికల్ నెసెసిటీ, అనేక మంది కష్టపడి పనిచేశారనేటువంటి ఒక లిస్టు నా దగ్గర ఉంది. కానీ ఎందుకు కష్టపడ్డాం?
ప్రశ్నించాం.
ఎంతమంది క్రియాశీల సభ్యులు ఉండాలి, ఎంతమంది వచ్చారు అని. ఎందుకంటే ఇందాక చెప్పినట్లుగా క్రియాశీల సభ్యులే రేపు చురుకైన పాత్ర పోషించవలసినటువంటి వారు. మీకు పదుగురితోటి ఎవరు క్రియాశీల సభ్యులు, ఒక 50 మందిని పార్టీలో చేర్చినటువంటి ఒక కార్యకర్త క్రియాశీల సభ్యుడు అంటే 50 మంది మీద పట్టు ఉన్నటువంటి వ్యక్తి కదా. కనుక ఇక మీదట క్రియాశీల సభ్యుల యొక్క సమావేశం అంటే క్రియాశీల సభ్యులు అందరూ కూడా వస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి సమావేశాలకు వచ్చినప్పుడు మనం నోట్బుక్, పెన్, ఎందుకంటే ఇది పబ్లిక్ మీటింగ్ కాదు, మనం మన పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ కాబట్టి మీరు తెలుసుకుంటే మంచి విషయాలన్నీ కూడా నోట్ చేసుకుని ఇంటికెళ్ళి మళ్ళీ ఒక్కసారి చదువుకుంటే మనకి గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కసారి విన్నంత మాత్రాన్ని అన్నీ గుర్తుండవు కదా. ఇప్పుడు వీర్రాజు గారు చెప్పారు, ఎప్పుడెప్పుడు ఏ ఏ మహానాయకుడు మన పార్టీని ముందుకు తీసుకుని వెళ్ళారో వారు చెప్పారు, విన్నాం, గుర్తుందా? కనుక అదే మనం నోట్ చేస్తున్నాం అనుకోండి, ఇంటికెళ్ళి 1కి 2 సార్లు చదువుకుంటే మనకి గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇక మీదట ఆ రకంగా మనం అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్దాం. జిల్లా అధ్యక్షుడు వారికి ఇందాకే నేను చెప్తున్నాను, వేదిక మీద నుండి మాట్లాడవలసింది మేము కాదు, ఇక్కడ కొవ్వూరులో ఉన్నటువంటి కార్యకర్తలు ముగ్గురిని ఐడెంటిఫై చేసి వారికి సబ్జెక్ట్ ఇచ్చి వారు సబ్జెక్ట్ చదువుకుని వారు వేదిక మీదకి వచ్చి ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడాలి. పార్టీ ప్రస్థానం కావచ్చు, సంస్థాగతపరమైనటువంటి బలోపేతం కావచ్చు, లేదా వికసిత్ భారత్ కావచ్చు. ఎందుకంటే ప్రతి చోట మేము మాట్లాడుతున్నాం, కానీ కార్యకర్త నాయకుడిగా ఎప్పుడు పరిణితి చెందుతాడు అంటే ఇటువంటి అంశాల మీద ఆయనకి పట్టు పెరిగినప్పుడు. కనుక ఇక మీదట ఎంతమంది కార్యకర్తల్ని మనం భాగస్వాములు చేయాలి అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టాలని చెప్పి జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర గారికి చేస్తున్నటువంటి అభ్యర్థన. వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే అర్థం ఏమిటి అంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశం. ఇప్పటి వరకు మనం ఏం చెప్తున్నాం, మనం కావచ్చు, లేకపోతే అంతర్జాతీయంగా కావచ్చు, లేకపోతే జాతీయంగా కావచ్చు, ఆర్థికవేత్తలందరూ చెప్పేటువంటి విషయం ఏంటంటే అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం అని చెప్తున్నారు ఇప్పటి వరకు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత వారి సంకల్పం ఏంటంటే 2047వ సంవత్సరానికల్లా అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడాలని, చెందుతున్న భారతదేశం కాదు.
అనేక సందర్భాల్లో మనం చెప్పుకుంటూ ఉంటాం, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల కాలంలో మనం చేపట్టినటువంటి అనేక కార్యక్రమాల వలన 25 కోట్ల మంది ప్రజలని ఎవరైతే దారిద్ర రేఖకు దిగువన జీవిస్తున్నారో వారిని దారిద్ర రేఖకు ఎగువకు తీసుకురావడం జరిగింది. అబవ్ పావర్టీ లైన్ 25 కోట్ల మందిని మనం తీసుకొచ్చాం. ఇది చిన్న విషయం కాదు. అదేవిధంగా ప్రపంచంలో 11వ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఇప్పుడు మనం 5వ ఆర్థిక శక్తిగా మనం తీర్చిదిద్దుకోగలిగాం. అది ఈ 11 సంవత్సరాల కాలంలో. అయితే సంకల్పం ఏంటి? 2047వ సంవత్సరానికల్లా 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని చూడాలి అనేది మనందరి సంకల్పం. నరేంద్ర మోడీ గారి సంకల్పం, భారతియ జనతా పార్టీ సంకల్పం. అయితే ఈ 11వ స్థానం నుండి 5వ స్థానానికి రావడం కావచ్చు, లేకపోతే 25 కోట్ల మందిని పేదరికం నుండి వెలుపలికి తీసుకురావడం కావచ్చు, అది చిన్న కార్యక్రమం కాదు. ఎన్నో అనేక కార్యక్రమాలు, పథకాలు దేశంలో ఉన్నటువంటి పేదవాడిని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి సందర్భంలోనే మనం ఈ రకంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుని వెళ్ళగలుగుతున్నాం. ఇది మన పార్టీ సిద్ధాంతానికి అనుకూలంగా మనం పనిచేస్తున్నటువంటి సందర్భంలో మన పార్టీ సిద్ధాంతం ఏంటి? అంత్యోదయ. అంత్యోదయ అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, సంక్షేమం నుండి వంచించబడినటువంటి వారికి సంక్షేమాన్ని అందిస్తూ అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన, ఆలోచన, సంకల్పం. దాని నుండి స్ఫూర్తి పొందే నరేంద్ర మోడీ గారు 2014వ సంవత్సరం ఎన్నికలకు వెళ్ళినప్పుడు సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న నినాదం ఇచ్చారు. అది నినాదం కాదండి, భారతియ జనతా పార్టీ విశ్వాసం. ఎందుకంటే అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని చూడాలి అని అంటే ఏదో 1-2 వర్గాల వరకే మనం అభివృద్ధి పదంలో నడిపించడం కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలని అందరినీ మనం అభివృద్ధి పదంలో నడిపిస్తేనే భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని మనం సాధించగలం. అది మన లక్ష్యం. కనుక ఆ అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతం నుండే మనం సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ మనం నిలదీస్తూ ముందుకు వెళ్ళాం 2014 సంవత్సరం ఎన్నికలు.
మొదటి 5 సంవత్సరాలు 2014 నుండి 2019 వరకు ఆలోచన అంతా కూడా ఏ విధంగా మనం ఆర్థిక పరంగా ప్రతి ఒక్కరిని కూడా మనం బలోపేతం చేసుకోగలం అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించారు. ఆర్థికంగానే కాదు, అన్ని విధాలా కూడా ఏ విధంగా మనం బలోపేతం చేసుకోగలం అనేటువంటి విషయం. అప్పట్లో పేదవాడికి బ్యాంకుల్లో ఖాతా లేదు. ఎప్పుడో ఇందిరాగాంధీ గారు ఆవిడ నినాదం ఇచ్చారు, గరీబీ హటావో అని. గరీబీ హటావో అనేటువంటి నినాదాన్ని ఇస్తూ ఆవిడ బ్యాంకుల్ని ప్రైవేటీకరించారు. ఎందుకు అని అడిగితే పేదవాడిని బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువ చేయాలి, నేషనలైజేషన్ ఆఫ్ బ్యాంక్స్. కానీ వారి హయాంలో ఎంతమంది, వారు అప్పటి నుండి కూడా 2014వ సంవత్సరం వరకు ఎంతమంది బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువయ్యారంటే 7 కోట్ల మంది పేదలు మాత్రమే. కానీ 2014వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు జన్ధన్ ఖాతాల మాధ్యమంగా ఎంతమంది బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువయ్యారంటే 50 కోట్ల మంది పేదలు బ్యాంకింగ్ వ్యవస్థకి చేరువయ్యారు. అందులో కూడా మహిళలు అత్యధికం, మళ్ళీ దానిలో ఎస్సీలు అత్యధికంగా ఉన్నారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా ధనికుడు తన జీవితానికి భరోసా లక్షలు ఖర్చు పెట్టి కొనుక్కోగలడు ఇన్సూరెన్స్. ధనికుడి జీవితానికి ఏదన్నా ఇబ్బంది అయితే అతనికి లక్షల్లో కోట్లలో ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ పేదవాడికి సర్వేలో చెప్పినటువంటి విషయం, దేశంలో 5% పేదవాడికి కూడా సరి అయినటువంటి ఇన్సూరెన్స్ లేదు, జీవితానికి భరోసా లేదు అని చెప్పి చెప్పారు. చెప్పినటువంటి సందర్భంలోనే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, ప్రధానమంత్రి సురక్షిత్ యోజన, ఈ రెండు కార్యక్రమాలు పేదవాడి కోసం తీసుకొచ్చారు. మనకి రోజుకి ఒక టీ తాగితే అయ్యేటువంటి ఖర్చు 5 రూపాయలు అయితే, నువ్వు అంత కూడా వద్దు, నువ్వు నెలకి రూపాయి నువ్వు పొదుపు చేసి 12 రూపాయలు ప్రీమియం కట్టు చాలు. నీకు నువ్వు ఏదైనా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే నీకు 5 లక్షలు వస్తాయి, ఏమైనా అవయవ లోపం కనుక ఏర్పడితే నీకు 2.5 లక్షలు వస్తాయి. అదేవిధంగా నువ్వు రోజుకి 3 రూపాయలు కనుక నువ్వు 30 రూపాయలు కనుక నువ్వు సేవ్ చేయగలిగినట్లయితే 336 రూపాయలు సంవత్సరానికి ప్రీమియం కట్టినట్లయితే జీవన్ సురక్షిత్ యోజన ఇప్పుడు పెంచారు, అదే వస్తుంది. అప్పట్లో 336, ఇప్పుడు పెరిగింది. కానీ వారు ప్రవేశపెట్టినప్పుడు 336 రూపాయలు సంవత్సరానికి ప్రీమియం.
నాకు బాగా గుర్తు, జీవన్ జ్యోతి యోజన ప్రవేశపెట్టినప్పుడు అందరినీ కూడా ఒక డ్రైవ్ తీసుకోమన్నారు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా పేదవారిని మీరు గుర్తించి వారికి మనం ప్రీమియం కట్టేటట్టు కార్యకర్త. ఆ రోజు రాయలసీమలో మండలం గప్పు గుర్తు రావడం లేదు, ఆ మండలానికి వెళ్ళి మేము ప్రీమియం కట్టాం. ఒక్కొక్కరి పేరు మేము తీసుకున్నాం. ఆ ప్రీమియం కట్టిన 2-3 రోజులకి అక్కడ ప్రీమియం కట్టినటువంటి ఒక వ్యక్తి యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోతే అతని కుటుంబానికి 5 లక్షల రూపాయలు వచ్చింది. వెంటనే వారు ఫోన్ చేసి మాకు చెప్పారు, ధన్యవాదాలు మాకు చెప్తే మాకు కాదు నరేంద్ర మోడీ గారికి చెప్పాలని చెప్పి చెప్పారు. కనుక కార్యకర్తలుగా మన బాధ్యత ఏమిటి? మనం వెళ్ళి ఇవన్నీ మనం కింద చేస్తున్నామా? అదేవిధంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారికి, సంఘటిత రంగంలో ఉన్నటువంటి వారికి పిఎఫ్లు ఇవి అవి ఏదో ఉంది, కానీ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారికి అటల్ పెన్షన్ యోజన, ఇటువంటివన్నీ కూడా ఎందుకంటే ఆ కింద ఉన్నటువంటి దిగువన ఉన్నటువంటి పేదవాడి జీవితానికి భరోసా కల్పించాలి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధాని అయ్యే సమయానికి దేశంలో 18,000 గ్రామాల్లో విద్యుత్ లేదండి. అప్పుడు వారు అధికారులు పిలిచి నాకు ఈ 5 సంవత్సరాల కాలంలో 18,000 గ్రామాలకి విద్యుత్ వెళ్ళాలంటే వారు చేతులు ఎత్తేశారు. లేదంటే ఇది కుదరదు, 10 సంవత్సరాల కాలం అయితే మేము చేయగలమేమో కానీ 5 సంవత్సరాల కాలంలో మేము చేయలేమంటే ఆయన గట్టిగా చెప్పినటువంటి మాట ఒకటి, ప్రధానిగా నేను చెప్తున్నాను, ఆ గ్రామాల్లో నివసించేటువంటి పేదలకి ఖచ్చితంగా విద్యుత్ వెళ్ళి తీరవలసిందే, కనుక మీకు 5 సంవత్సరాల కాలమే చేయలేమంటారా, మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పి చెబితే 5 సంవత్సరాల కాలంలో 18,000 గ్రామానికి కూడా ఇవాళ విద్యుత్ అందించడం జరిగింది. ఇది నాయకుడి లక్షణం అంటే. అంటే వారికి ఆ సంకల్పం 2047వ సంవత్సరానికల్లా నేను భారతదేశాన్ని అభివృద్ధి చెందినటువంటి దేశంగా చూడాలి అంటే దేశంలో నాకు పేదరికం ఏ మేరకు నేను నిర్మూలించుకోగలను. అదేవిధంగా మహిళలు దేశ జనాభాలో సగభాగంగా ఉన్నారు. 48.9% అంటే 49% అనుకోండి, సరే ఒకటి కలిపేస్తాను. అయితే వీరిని ఎప్పుడైతే మనం వారికి కావలసినటువంటి ఆత్మస్థైర్యాన్ని అందిస్తూ సాధికారతని కనుక మనం అందించగలిగితే, స్వామి వివేకానందుల వారిని ఒకానొక సందర్భంలో ఎవరు అడిగితే దేశ పరిస్థితుల గురించి చెప్పమంటే వారు ఏమన్నారంటే, ఒక దేశ పరిస్థితిని మనం అంచనా వేయాలంటే ఆ దేశంలో ఉన్నది ఎలా ఉన్నది అనేది మనం అంచనా వేసుకుంటే చాలు అని అన్నారు ఆయన. అని అంటూ జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి వారిని కనుక మనం వదిలేసినట్లయితే ఏ దేశం కూడా అభివృద్ధి చెందే అవకాశం లేదు అని చెప్పారు ఆయన. అయితే అట్లా భావిస్తున్నటువంటి సందర్భంలో మహిళలకి ఆ సాధికారత అందివ్వాలి అని చెప్పి మనం భావిస్తున్నటువంటి నేపథ్యంలో, సంకల్పించినటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఆర్థిక శక్తి. కానీ దేశంలో ఉన్నటువంటి మహిళల పరిస్థితి ఏమిటి? మన బిడ్డల పరిస్థితి ఏమిటి? పౌష్టిక లోపం.